హాయ్, హలో, నమస్తే టు ఆల్. ఈరోజు ఎక్కడికి వచ్చేసామో తెలుసా? nasik దగ్గర Panchavati. సీతారామ లక్ష్మణులు వనవాసం టైంలో సంచరించిన ప్రదేశం అండి. పుణ్యభూమి అండి ఇది. ఇప్పుడు మీరు చూస్తున్నారే, దీనినే ramakund, ramatheerth అంటారండి. ఈ ramatheerth ఎంతో పవిత్రమైనది. ఇది trivenisangam కూడానండి. ఇక్కడ కలిసే నదులు ఏంటో తెలుసా? godavari, అరుణ, వరుణ. ఈ మూడు నదుల కలయిక ఇది trivenisangam. ఇక్కడ kumbhmela జరుగుతుందండి. ఇండియాలో మనకి ప్రధానంగా నాలుగు ప్రదేశాల్లో కుంభమేళాలు జరుగుతాయి. ఒకటి ప్రయాగరాజ్ trivenisangam, రెండు హరిద్వార్లో గంగా నది, మూడు ఈ nasik ఇదే godavari రామతీర్థంలో, నాలుగు వచ్చి ఉజ్జయినిలో షిప్రా నది. ఈ నాలుగు ప్రదేశాల్లోనూ ఉన్న తీర్థాలు ఎంతో పుణ్యప్రదమైనవండి, పవిత్రమైనవి. ఇక్కడే కుంభమేళాలు జరుగుతాయి. వెదలు తీర్చు మా దేవేరి, వేదమంటి మా గోదారి, శబరి కలిసిన గోదారి, రామచరితకే పూదారి. ఈ పంచవటిలో దర్శించదగిన ఆలయాలు, ప్రదేశాలు కూడా చాలా దగ్గర దగ్గరలోనే ఉంటాయండి. ఒక ఆటో తీసుకొని మొత్తం అన్నీ కూడా ఒక one one to one and half అవర్లో చూసేయచ్చు. దూర ప్రదేశాల నుండి వచ్చిన వారైతే వాళ్ళ ట్యాక్సీల్ని స్టాండ్లో పెట్టేసి అక్కడి నుంచి లోకల్ వాళ్ళ ఆటో తీసుకుని వెళ్ళాలండి. ఎందుకంటే అది అక్కడ రూల్. వచ్చేసామండి పర్ణకుటీరం దగ్గరికి. వనవాసం టైంలో రాముడు, లక్ష్మణుడు, సీత ఇక్కడ పర్ణకుటీర్ ఏర్పరచుకొని నివసించిన ప్రదేశం అండి ఇది. రామ కథను వినరయ్యా, ఇహ పర సుఖములను సగే సీత రామ కథను వినరయ్యా. ఇది లక్ష్మణుడి ఆలయం అండి. ఇండియాలో నాకు తెలిసి లక్ష్మణుడి ఆలయం ఎక్కడా లేదండి, ఒక్క ఈ నాసిక్లోనే ఉందండి. ఆయన శేషనాగ అవతారం అండి. విష్ణుమూర్తి రాముడైతే ఆదిశేషు లక్ష్మణుడు. ఈ అవతారమూర్తుల గురించి మన పురాణ కథలు చెబుతున్నాయి.
ఇంకా ఈ ప్రదేశం అయితే లక్ష్మణుడు శూర్పణఖ ముక్కు ఖండించిన స్థలం అండి ఇది. నాసిక్ అంటే ముక్కు కదా, అందుకనే ఈ ప్రదేశానికి నాసిక్ అనే పేరు వచ్చింది. ఈ బోర్డు చూసారా? ఇదే ప్రదేశంలో లక్ష్మణుడు శూర్పణఖ యొక్క ముక్కు ఖండించాడు. సీతారామ లక్ష్మణులు నడయాడిన పుణ్యభూమి అండి ఇది. ఇక్కడ కనీసం వాళ్ళు నడిచిన స్థలంలో మనం అడుగు పెట్టడం అంటే ఎంతో పుణ్యం చేసుకుని ఉండాలి. రామయ్య తండ్రి, ఓ రామయ్య తండ్రి, మా నోములన్నీ పండినాయి రామయ్య తండ్రి, మా స్వామి వంటే నువ్వేలే రామయ్య తండ్రి. శ్రీరామచంద్రుని చరితము అందరికీ ఆదర్శప్రాయమైనదండి. ఇంకా సీతమ్మ తల్లి అయితే ఆడువారందరికీ ఆమె ఆదర్శమూర్తి. ఇంకా ఈ ramatheerth చుట్టూ కూడా చిన్న చిన్న ఆలయాలు ఉన్నాయండి. ఇదిగోండి అర్ధనారీశ్వరుడి గుడి చూడండి ఎంత బాగుందో అసలు. శివుడు, పార్వతి, అర్ధనారీశ్వరుడు. ఇంకా ఇక్కడ గోరేరామ్, కాలారాం అనే ఆలయాలు ఉన్నాయండి. గోరేరామ్ అంటే సుందరంగా తెల్లగా ఉంటాడు శ్రీరామచంద్రమూర్తి. కాలారాం అంటే నల్లగా ఉంటాడు శ్రీరామచంద్రమూర్తి. సో ఈ ఆలయాలు కూడా దర్శించుకున్నాం. ఇంక ఇక్కడికి వస్తే Panchavati అని ఎందుకన్నారంటే ఆ కాలం నుంచి కూడా రామాయణ కాలం నుంచి ఉన్న ఐదు మర్రి చెట్లు ఇక్కడ ఉన్నాయండి ఈ రోజుకి. చూడండి, ఆ చెట్ల మీద ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు అని నంబర్లు కూడా వేసి ఉన్నాయి. ఇంకా నెక్స్ట్ వచ్చి సీతమ్మవారి గుహ అండి. ఇది చాలా అట్రాక్షన్ అండి పంచవటికే. ఎందుకంటే ఆ గుహలో సీతమ్మ తల్లి అలా ధ్యానం చేస్తూ గడిపిందట. ఒక మాదిరి లావుగా ఉన్న వాళ్ళైతే ఈ గుహలోకి వెళ్ళలేరండి. సన్నగా ఉన్నవాళ్ళు కొంచెం వంగుని కూర్చుని వెళ్ళాలి గుహ లోపలికి.
నా విన్నపం ఏమిటంటే, ఇప్పటి కాలంలో పిల్లలకి రామాయణం, భారతం, భాగవతం ఇలాంటివి ఏమీ తెలియదండి. వాళ్ళకి పెద్దవాళ్ళు కాస్త టైము చూసుకొని పిల్లలందరికీ కూడా ఈ రామాయణ మహాభారత గాథలు వినిపించాలని నా ప్రార్థన. ఈ భరత భూమిలో మనం జన్మించడం అన్నది మన పూర్వజన్మ సుకృతం అండి. భరత భూమి పేరు ఎలా వచ్చింది? శ్రీరామచంద్రుడి సోదరుడు భరతుడు. ఆ భరతుడి పేరు మీదే భారతదేశం వచ్చింది. ఖండ ఖండాంతరాల్లో జన్మించడం వేరు, భరత భూమిలో జన్మించడం వేరు. ఈ భరత భూమి యొక్క ప్రాముఖ్యం ఏమని చెప్పాలండి? కన్యాకుమారి మొదలుకొని కాశ్మీరం వరకు ఎంతోమంది మహానుభావులు, తపోగనులు, మహర్షులు, దేవతలు నడయాడిన పుణ్యభూమి అండి ఇది. దీనిని బట్టి ఏమి అర్థమవుతోంది మనకి? ఈ భారతదేశంలో జన్మించాలంటే ఎంతో పుణ్యం చేసుకొని ఉండాలి మనం. మన సనాతన ధర్మం ఏమి చెబుతోంది? ఎక్కడ లేని సాంప్రదాయాలు, కట్టుబాట్లు, ఆచారాలు, వ్యవహారాలు అన్నీ ఉన్నది భారతదేశంలోనేనండి. అందుకనే భరత భూమి పుణ్యభూమి. మహారాష్ట్ర ఎవరైనా వెళితే ఈ Panchavati మటుకు మిస్ చేయొద్దండి. ఎందుకంటే రామాయణ పురాణాల్లో మనం అన్నీ విన్నాం, ఇక్కడ ప్రత్యక్షంగా చూడవచ్చును. ఇంకా ఈ Panchavati సందర్శనతో మా తీర్థయాత్ర ఈ రోజుకి పరిసమాప్తమైనదండి. మళ్ళీ ఇంకో వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు టాటా, బాయ్, మళ్ళీ కలుద్దాం.